అధ్యక్ష అధ్యక్ష ఈ సిద్ధార్థ మెడికల్ కాలేజ్కు పద్నాలుగు ఎకరాలు ఇచ్చిన భూమి, లీజుకి ఇచ్చిన భూమి అధ్యక్ష. అధ్యక్ష ఇది ఎకరా అక్కడ డెబ్బై కోట్ల రూపాయలు అధ్యక్ష. ఆ ఎకరా డెబ్బై కోట్ల రూపాయలు విలువ చేసే పద్నాలుగు ఎకరాల భూములు అంటే దాదాపుగా వెయ్యి కోట్లు పైచిలుకు ఆస్తి అధ్యక్ష. ఈ ఆస్తి అధ్యక్ష ఈ ఆస్తి అధ్యక్ష రెండు వేల ఆరులో రెండు వేల ఆరులో అప్పటి ప్రభుత్వం ఈ లీజును రద్దు చేసింది అధ్యక్ష. ఇంతకు ముందు సిద్ధార్థ మెడికల్ కాలేజీకు ఈ భూములు ఏదైతే లీజులు కొనసాగుతా ఉన్నాయో, దారుణమైన రేట్లకు ఏదైతే లీజులు ఇచ్చినారో ఆ లీజును రెండు వేల ఆరులో ప్రభుత్వం క్యాన్సిల్ చేసింది అధ్యక్ష. క్యాన్సిల్ చేసిన పిమ్మట సిద్ధార్థ మెడికల్ కాలేజ్ వాళ్ళు హైకోర్టును ఆశ్రయించారు. రెండు వేల పదిలో high court gave a very clear judgement కూడా ఇచ్చింది. ప్రభుత్వం చేసిన చర్య ఎకరా డెబ్బై కోట్లు విలువ చేసే భూమిని కేవలం ఎకరా లక్షన్నర రూపాయికి మరో ముప్పై మూడేళ్ల పాటు లీజుకి ఇస్తూ రాటిఫై చేయడం ధర్మమేనా అని అడుగుతా ఉన్నా అధ్యక్ష. ఇక్కడ ఇంకోటి కూడా ఉంది అధ్యక్ష. అధ్యక్ష ఇక్కడ ఇంకోటి వెరీ ఇంపార్టెంట్ పాయింట్ అధ్యక్ష.
బడ్జెట్ presentation ఉందండి.
There is an act, there is a చట్టం.
Yes,
మన దగ్గర చట్టం ఏం చెప్తుందనంటే అధ్యక్ష, there is an act prevailing. చట్టం ఏం చెప్తుందంటే అధ్యక్ష, ten percent of the market value లీజుకి ఏదైనా ఇవ్వాలి అని అనుకుంటే ten percent of the market వాల్యూకు లీజుకి ఇస్తే అది పర్వాలేదు అని చెప్పి. అంటే ఎకరాకు డెబ్బై కోట్లు విలువ చేసే మార్కెట్ వాల్యూ ఉన్న భూమిని ఎకరాకు మీరు ఏడు కోట్లకు గన మీరు లీజుకి ఇస్తే ఎటువంటి ఎటువంటి ఆక్షేపణ ఉండదు. కానీ ఎకరాకు ఏడు కోట్లు లీజుకి ఇచ్చే బదులు ఎకరాకు లక్షన్నరకు దుర్గమ్మ గుడి భూములు అప్పనంగా ఇస్తా ఉంటే ధర్మమేనా అని అడుగుతా ఉన్నా అధ్యక్ష.
okay, yes minister గారు, ఎస్ ప్లీజ్.
మీ కాన్షియస్ మీరు క్వశ్చన్ చేసుకోమని చెప్పి నేను గట్టిగా అడుగుతా ఉన్నా. అదే అధ్యక్ష. అధ్యక్ష ఇంకో విషయం, సదావర్తి ఇంకో సదావర్తి కూడా let me complete, then you can take the mic.
sir
అంటే
సదావర్తిది కూడా let me just complete so that you can take the mic. సదావర్తిది గురించి చెప్తాను
డీటెయిల్డ్గా మీరు అడిగారు, డీటెయిల్డ్గా వారు చెప్పారు. మళ్ళా బడ్జెట్ ప్రజెంటేషన్ ఉందండి, it is not time.
అధ్యక్ష. సదా అధ్యక్ష దేవుని దేవుడు గుడి Dev గుడి భూములకు సంబంధించిన విషయం అధ్యక్ష.
Yes.
పాపం జరుగుతుంది అధ్యక్ష, పాపం కలుగుతుంది అధ్యక్ష.
సార్ సార్ మొదటగా
ఇంకొకటి అధ్యక్ష, అధ్యక్ష సదావర్తి భూముల గురించి అధ్యక్ష. సదావర్తి భూముల అధ్యక్ష దాదాపుగా నాలుగు వందల చిల్లరేకర్లలో మిగిలి ఉన్న భూములు అన్యాక్రాంతం కాని భూములు ఎనభై ఒక్క ఎకరా అధ్యక్ష. ఆ ఎనభై ఒక్క ఎకరాలకు కూడా సదావర్తి భూముల దగ్గరికి మన మా పార్టీ తరపు నుంచి టీం కూడా అక్కడికి వెళ్ళింది అధ్యక్ష. వెళ్ళి ఫెన్స్ కట్టిన భూమిని అంతా కూడా చూసింది అధ్యక్ష. ఎనభై ఎకరా ఎనభై ఒక్క ఎకరాలు మాత్రం ఎనభై ఎనభై ఒకటో ఎనభై మూడు ఎకరాలు మాత్రము మాత్రం పూర్తిగా అన్యాక్రాంతం కాకుండా బాగా ఉంది. మిగిలిన భూములు అన్యాక్రాంతమైనవి. ఆ మిగిలి ఉన్న ఎనభై మూడు ఎకరాల భూములు ఏదైతే అన్యాక్రాంతం కాని భూములు ఏదైతే ఉన్నాయో ఆ భూములను అధ్యక్ష దేవాదాయ శాఖ ప్రాంతీయ అధ్యక్ష, మైక్ అధ్యక్ష, mic తీసేసినారు, Mic తీసేసినారు అధ్యక్ష.
నేను I did not ask. ఎవరు? I don't know. No, I did not.
ఏం చేద్దాం అధ్యక్ష, ఇది కూడా ఆంధ్రభూమి, ఇది ఆంధ్రజ్యోతి చేతిలో ఉంది, ఏబిఎన్ చేతిలో ఉంది కాబట్టి మైక్ కూడా మాకు వాళ్ళకు వాళ్ళకు కొంత ఇబ్బందికరంగా ఉంటే మైక్ కూడా కట్ చేస్తారు అధ్యక్ష.
No, it is not stopped by me.
వాస్తవమైన అదంతా వైద్య మీ మీ అప్రూవల్ లేకుండా మైక్ ఎందుకు కట్ చేశారు అధ్యక్ష? మరి abn andhra jyothy చేతిలో ఉంది కాబట్టి జరుగుతూ ఉంది, అంతే కదా, వాస్తవమే కదా అధ్యక్ష.
Please.
అదే మాదిరిగా అధ్యక్ష అధ్యక్ష ఎనభై మూడు ఎకరాల భూమి ఏదైతే అన్యాక్రాంతం కాని భూమి ఏదైతే ఉందో అధ్యక్ష, దేవాదాయ శాఖ ప్రాంతీయ కమిషనర్ భ్రమరాంబ ఇప్పటికి ప్రభుత్వానికి రెండు లేఖలు రాశారు అధ్యక్ష.
అసిస్టెంట్ కమిషనర్ రెండు.
ఏమని రాశారు? అక్కడ విలువ ఏడు కోట్ల రూపాయలు పైచిలుకు రిజిస్ట్రేషన్ విలువ, సబ్ రిజిస్ట్రార్ విలువ ఏడు ఏడు కోట్ల రూపాయలు పైచిలుకు ఉంటే మీరు ఎకరా ఇరవై రెండు లక్షల రూపాయలకు దారుణంగా మీరు మీరు దారుణంగా ఇచ్చేయడం అన్యాయం అని చెప్పి ఆమె లేఖ రాసింది అధ్యక్ష. ఈ లేఖ మీద అధ్యక్ష చివరికి కోర్టుకు కూడా వెళ్ళాము అధ్యక్ష. కోర్టుకు కూడా పోయిన పరిస్థితుల్లో అధ్యక్ష, కోర్టులో గవర్నమెంట్ గవర్నమెంట్ విచిత్రమైన స్టాండ్ ఏం చెప్పిందో తెలుసా అధ్యక్ష? కోర్టులో ఇరవై రెండు లక్షల రూపాయల కన్నా పర్ ఎకరా ఎక్కువ ఇచ్చేదానికి ఎవరైనా సిద్ధంగా ముందుకు వస్తే వీళ్ళు ఏమన్నారు తెలుసా అధ్యక్ష? రిజిస్ట్రేషన్ చేయరట. ఎవరైనా ముందుకు వచ్చి పార్టిసిపేట్ చేస్తే వాళ్లకు కొత్త టర్మ్ కొత్త టర్మ్ ఇన్వెంట్ చేశారు అధ్యక్ష, సేల్ సర్టిఫికెట్ ఇస్తారట. ఇదేదో కొత్తగా ఎలా ఉందనంటే అధ్యక్ష, అదిగో charminar, అది అదిగో charminar, తెలంగాణ ప్రభుత్వంతో రిజిస్ట్రేషన్ చేసుకోండి, మేము ఇచ్చేస్తాం సేల్ సర్టిఫికెట్ అని అన్నట్టుగా ఉంది అధ్యక్ష.
Now conclude, please. Minister గారు, మినిస్టర్ గారు, మినిస్టర్ గారు, yes, please answer.
ఎక్కడ జరుగుతుంది అధ్యక్ష ఇది?
Sir, ఒక విచిత్రమైన వాదన్ని, ఒక విచిత్రమైన.
Minister గారు.